పిల్లలు పేరెంట్స్ మెచ్చిన university Sankalchand Patel university, Gujarat.
Welcome to iDream media. So ఇవి మందార పువ్వులు, మనందరికీ తెలిసిందే కదా. సో ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో మందార చెట్టు ఉండాలని చెప్తూ ఉంటారు. ఈ మందార సమూలం కూడా ఔషధ గుణాలు కలిగి ఉంది. అయితే ఈ మందార పువ్వులతోని ఒక టీ తయారు చేసి తీసుకుంటే కనుక అనేక రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలను కూడా చాలా మటుకు తగ్గించుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటి, దీనివల్ల కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి, welcome to the show.
నమస్తే, thank you.
Ma'am, జనరల్గానే మందారాలు మందార గురించి చాలా చెప్తూ ఉంటారు మీరు, ఆరోగ్య లాభాలు చాలా కలిగిస్తాయి, సో బ్యూటీ కోసం బాగా ఉపయోగపడతాయి, ఇంటర్నల్గా కూడా తీసుకోవచ్చు అని. సో నేను అడిగినప్పుడు ఏం చెప్పారంటే మందార టీ చాలా బాగా పనిచేస్తుంది అనారోగ్య సమస్యలకు అన్నారు. సో ఏంటి మ్యామ్?
మందార పువ్వు మీరు చెప్పారు, ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో మందార చెట్టు ఉండాలి. మందార చాలా తొందరగా పెరుగుతుంది, చక్కగా ఒక ప్లేస్ లేకపోయినా ఒక కుండీలో పెంచుకోవచ్చు. మామూలుగా ఇప్పుడు హైబ్రిడ్ పువ్వులు కూడా వస్తున్నాయి. హైబ్రిడ్ పువ్వులు అంటే రకరకాల కలర్స్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇది దేశీ మందార, ఇది రెక్క మందార, అలాగే ముద్ద మందారం కూడా ఉంటుంది చిన్నది, బట్ ఈ కలర్ ఇదే ఉండాలి మనకి.
రెక్క మందార,
మందార అంటే ఇది, హైబ్రిడ్ పనికిరాదు టీకి కానీ దానికి.
ఓకే.
ఈ మందార పువ్వుతో ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించిన సమస్యలు ఈ టీతో సిస్ట్ కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, పెయిన్ఫుల్ పీరియడ్స్ కానీ ఏదైనా సరే, చాలామందికి ఎండోమెట్రియోసిస్ అనే ప్రాబ్లం ఉంటుంది. ఈ గైనిక్ సమస్యలకి ఏదైనా సరే ఈ పువ్వు చాలా చాలా మంచిది. అలాగే ఈ సమస్యలు ఉంటేనే తీసుకోవాలని కాదు, ఈ సమస్యలు లేని వాళ్ళు కూడా ఇది రెగ్యులర్గా కనుక ఈ మందార టీ కనుక తీసుకుంటే స్కిన్కి చాలా చాలా మంచిది, అలాగే హెయిర్కి చాలా చాలా మంచిది, హెల్దీగా కనబడుతుంది మీ స్కిన్. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకోవడానికి టీ ఎలా చేయాలో చూద్దాం.
మందార పువ్వులు
కొంచెం హనీ, అది కూడా టేస్ట్ మీకు కావాలి అని అనుకుంటే, లేకపోతే హనీ వేయకపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే ఇది మనం వాటర్ వేయగానే మంచి కలర్ వస్తుంది అన్నమాట.
టేస్ట్, ఓకే.
ఆ కలర్ చూస్తేనే మనకి తాగాలి అని అనిపిస్తుంది.
రకరకాల టీలు చేసుకొని ఈ టీ పౌడర్తో తాగే బదులుగా ఇలాంటి టీలు ఎవరికైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇచ్చినా కానీ ఆరోగ్యం ఇచ్చినట్లే మనము.
చాలా చాలా మంచిది. ఎక్స్పెన్సివ్ ఇది, ఎందుకంటే మనకంటే ఎక్కడంటే మనం అంత వేస్తాం, మనకు చాలా తొందరగా పెరుగుతాయి కాబట్టి మందార పువ్వులు అంటే మనకేం అంత పెద్ద వాల్యూ లేదు. అంటే గులాబీలకి, మల్లెలకి, వేరే పువ్వులకి ఇచ్చినంత వాల్యూ మందార పువ్వుకి ఇవ్వం.
అవును,
కానీ మందార పువ్వు పెట్టుకుంటే కూడా దీని మెడిసినల్ వాల్యూస్ మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది, టీ తాగినా అబ్జార్బ్ చేస్తుంది, డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, ప్యాక్స్ లాగా చేసుకోవచ్చు స్కిన్కి, హెయిర్కి.
ఎస్.
అవి మనం తర్వాత చూద్దాం. ముందు టీ ఫస్ట్ మనం గిన్నె పెట్టుకోవాలి, ఒక గ్లాస్ వాటర్.
టీ ఎలా తయారు చేయాలి?
మనం ఫుల్ ఒక గ్లాస్ వాటర్ వేసాం దాంట్లో, అవి కాగుతూ ఉంటే అయితే ఈ ఫ్లవర్ ఇది ఉంది కదా, వెనకాల తొడిమ ఉంది కదా, ఇది తీసేద్దాం.
ఓకే,
ఇది తీసేసి అలాగే ఇది ఉంది కదా లోపల ఈ ఎల్లోది, ఇది కూడా మనం తీసేద్దాం.
తీసేయాలి.
తీసేసి ఇట్లా రేకల్ని, యాక్చువల్లీ ఇది ఫ్రెష్ ఫ్లవర్, చక్కగా వర్షం పడి అంతా వాష్ చేసినట్టు మనం ఏం వాష్ చేయట్లేదు.
ఎస్,
ఏదైనా అవసరమైతే మనం వాష్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా రేకలుగా తీసేద్దాం. ఇది చూడగానే కూడా మీకు తాగాలనిపిస్తుంది, ఆ కలర్ అలా ఉంటుంది.
అవును. ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా దీన్ని తగ్గించుకోవచ్చు.
చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఎవ్రీ డే ఎవ్రీ డే ఇంత ఇన్ని చాలు మీకు ఒక వన్ గ్లాస్ వాటర్కి.
టూ ఫ్లవర్స్.
ఒకవేళ మనకి ఒక్కొక్కసారి రెండు దొరకకపోవచ్చు, ఒక ఫ్లవరే దొరికింది ఏం పర్వాలేదు, ఒక ఫ్లవరు కూడా మీరు తాగొచ్చు.
ఓకే,
రోజు రోజు తాగాలి మీరు. రోజు కానీ తాగితే చూడండి మీ స్కిన్లో చేంజెస్ మీరు గమనించవచ్చు. అలాగే పీసీఓడి తగ్గుతుంది, ఫైబ్రాయిడ్స్ ఏమన్నా ఉంటే అవి మెల్లగా షింక్ అవుతూ వస్తాయి.
ష్రింక్ అవుతాయి.
ఆడవాళ్ళకి నిజంగా ఈ మందార పువ్వు అయితే ఒక వరం అని చెప్పాలి. నిజంగా ఒక గిఫ్ట్ ఇది, మనకి ప్రకృతి ఇచ్చిన ఒక వరం అన్నమాట. ఈ మందార పువ్వులను మాత్రం ఎవ్వరూ కూడా అశ్రద్ధ చేయకండి. మెనోపాజ్ టైంలో చాలా మందికి ఈ హాట్ ఫ్లషెస్ ఉంట వస్తూ ఉంటాయి. తర్వాత చాలా అలజడి, కంగారుగా అనిపిస్తూ ఉంటుంది, హెవీగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ మందార చాలా చాలా మంచిది. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే, ఇప్పుడు బాయిల్ అయింది, సో మనం బాయిల్ అయిన వాటర్ని వేయాలి.
బాయిల్ అయ్యి అంటే కొంచెం బాయిల్ అయిన దాంట్లోనే వేయాలి. ఓకే,
కొంచెం బాయిల్ అయిన తర్వాత వేస్తే, ఇప్పుడు చూడండి ఇట్లా నేను వేసేస్తున్నాను. బాగా బాయిల్ అయిన తర్వాత కావాలి మనం అది గ్లాస్లో కూడా ఫస్ట్ వేసేసి దాంట్లో వాటర్ వేసి పెట్టేసేసి మనం ఇచ్చి కూడా చేయొచ్చు.
వేయచ్చు. Wow, such a beautiful colour.
Colour వస్తుంది, ఆ ఫ్లవర్లో ఉండే కలర్ అంతా మీకు వాటర్లోకి వచ్చేస్తుంది.
Extract
మనం ఇంకా వేస్తే ఇంకా మంచి కలర్ కూడా వస్తుంది. ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం అలా పెడదాం. స్టవ్ ఆఫ్ చేసేసాం, ఒక్క నిమిషం అలా పెడదాం, ఎందుకంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా వస్తుంది. మనం ఇలా మరిగిన వాటర్ని మనం ఈ ఫ్లవర్స్ గ్లాస్లో వేసి మీరు వేసినా కూడా సేమ్ అలా కూడా చేయొచ్చు. కొంచెం మరిగితే ఇంకా బాగుంటుంది. ఎస్, రెడీగా ఉంది ఇప్పుడు.
సెటిల్ అయింది. చాలా బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. <laughs> వావ్, ఎంత మంచి కలర్ వచ్చింది మ్యామ్ అసలు చూడడానికి.
మొత్తం ఫ్లవర్ కలర్ అంతా కూడా మీకు వచ్చేసింది.
అవును,
సో ఆ ఫ్లవర్స్ ఏమంతా గ్రే కలర్లో వచ్చేస్తాయి మీకు, అది ఆ కలర్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది.
అవును. సో
సో మనకు కావలసిన దీంట్లో ఆ కలర్లో ఉన్న మనకి బాడీకి అవసరం అయ్యే అన్నీ కూడా దాంట్లోకి వచ్చేసినాయి. మీరు హనీ వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఏం టేస్ట్ వగరగా చేదుగా అట్లా ఏమి ఉండదు.
ఓకే, అట్లా ఏముండదు. ఓకే.
మీకు నార్మల్ వాటర్కి ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అంతే టేస్ట్. కానీ చాలామందికి ఏంటంటే అలా తాగడం ఇష్టం లేదు అని అనుకుంటే కొంచెం హనీ, ఎందుకంటే హనీ కూడా స్వీటే కాబట్టి అవసరం లేకపోతే వేసుకోవద్దు. కానీ మాకు ఇది వేసుకుంటే బాగుంది అని అనుకుంటే ఎక్కువ ఏమొద్దు, జస్ట్ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. చాలామంది చియా సీడ్స్ నానబెట్టుకుని చియా సీడ్స్ వేసుకుని తాగుతారు మార్నింగ్. ఎవరికైనా రోజు చియా సీడ్స్ తాగే అలవాటు ఉంది, రాత్రి సోక్ చేసుకుని పెట్టుకుని తాగే అలవాటు ఉంటుంది కదా, ఈ వాటర్లోనే చియా సీడ్స్ కూడా కలుపుకొని మీరు తాగొచ్చు. దీన్ని మీరు వేడిగా కావాలంటే వేడిగా తాగొచ్చు, లేదు నాకు కొంచెం చల్లగా కావాలి అంటే బాగా చల్లగా అయిన తర్వాత కూడా తాగొచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది కదా. సో అది ఒక బేబీ పింక్ అండ్ కాస్త లావెండర్ కలర్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది అనమాట.
అవును
ఇది ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చారనుకోండి, మనకి చాలా చెట్లు మందార పువ్వులు బోల్డ్ ఇడుస్తూ ఉంటాయి, ఏమి ఇవ్వాలి, టీ ఇవ్వాలా కాఫీ ఇవ్వాలా అని కంగారు పడిపోతూ ఉంటారు.
అవును.
ఏమో జస్ట్ హెల్దీ టీ ఇవ్వండి. ఇలా మీరు చేసి ఎక్కువ మంది ఉన్నారనుకోండి, నాలుగైదు కప్పులు కావాలంటే నాలుగైదు పువ్వులు వేసుకోండి. వేసి దాంట్లో కొంచెం హనీ కలపచ్చు, ఏదైనా సబ్జా గింజలు అంటాం కదా ఆ సీడ్స్ కలపచ్చు, లేదా ఇలానే ఇవ్వచ్చు. ఇది చాలా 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 హెల్దీ డ్రింక్.
అయితే మ్యామ్ ఒక్కసారి దీని హెల్త్ బెనిఫిట్స్ అంటే?
హెల్త్ బెనిఫిట్స్ చెప్పాను కదా మీకు, P C O D, P M S problems, P C O S problems ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ ఈ టీ ఎవ్రీ డే తాగండి. ఎవ్రీ డే తాగితే మీకు సర్క్యులేషన్ బాగుంటుంది. తర్వాత మన హార్మోన్స్ ఏదైతే ఈస్ట్రోజన్ హార్మోన్ అని మనకు ఒకటి ఉంటుంది, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఆ హార్మోన్ తగ్గడం వలన చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది అనమాట. ఒకేసారి ఎనర్జీస్ లేకపోవడం, లేకపోతే నిద్ర పట్టకపోవడం, లేకపోతే చాలా చిరాగ్గా ఉండడం, ఓ ప్లెజెంట్నెస్ అనేది మనం కోల్పోతాం. చాలామందికి ఇది ఫేస్ చేస్తూ ఉంటారు ఆ మెనోపాజ్లో. సో వాళ్ళకి కూడా ఈ టీ చాలా బాగా ఉపయోగపడుతుంది. పొద్దున్నే లేచి టీలు తాగే అలవాటు ఉంది, కాఫీ టీ, ఇవి this is the herbal teas అంటామన్నమాట. ఇవి మూడ్ బాగాలేదు, చాలా చిరాగ్గా ఉంది, విసుగ్గా ఉంది, నా మూడ్ ఏం బాగాలేదు అలాంటి అను అప్పుడు కూడా ఈ టీ తాగితే బాగుంటుంది. ఇది ఇప్పుడు తాగాలి అని ఏమో పర్టికులర్గా టైం ఏం లేదు, మార్నింగ్ తాగితే ఇలాంటి ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఏంటంటే మార్నింగ్ తాగండి.
ఓకే.
నేను ముఖ్యంగా ఇది స్టూడెంట్స్కి చెప్తాను, ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఇంటికి రాగానే చక్కగా ఇట్లాంటి టీ మీరు కనుక మీరు చేసుకో కనుక తాగితే మీ స్కిన్ అండ్ మీ ఆ ఫేస్ ఆ గ్లో చాలా బాగుంటుంది. అలాగే మన గైనిక్ ఇష్యూస్ కూడా దీనివల్ల తగ్గుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి టీ మాకు పరిచయం చేశారు. సో జనరల్గా అంటే ఈ టీ ఎవరైనా తీసుకోవచ్చు. సో అందరూ అనుకుంటారు ఏంటంటే ఇలాంటి టిప్స్, బ్యూటీ టిప్స్, దీనివల్ల స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంది, డీటాక్స్ కూడా అవుతుంది, ఇంటర్నల్గా ఆర్గాన్స్ అన్నీ కూడా మంచిగా అవుతాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇష్యూస్ అనేవి పోతాయి, జుట్టు బాగా పెరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అయితే ఓన్లీ విమెన్కేనా, సో మెన్ కూడా తీసుకోవచ్చా అనేది ఉంటుంది.
యా, మెన్ కూడా తీసుకోవచ్చు. మీరు మంచి ప్రశ్న అడిగారు. అందరికీ చాలా మంచిదండి. ఇందులో ఏముంది, జస్ట్ ఫ్లవర్ మందార టీ కదా, చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, సూతింగ్గా ఉంటుంది. స్కిన్ అనేది అందరికీ ఇంపార్టెంట్ కాబట్టి మీ స్కిన్ కావాలంటే ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా తీసుకోవచ్చు. రోజు మార్నింగే మందార చెట్టు ఉండి రెండు మందార చెట్లు ఉంటే ఎన్ని పువ్వులు ఇస్తాయో. సో ఒక నాలుగు పువ్వులు తెచ్చుకుని మార్నింగ్ ఒక టీ లాగా కూర్చుని అందరూ కూడా కలిసి తాగొచ్చు. ఇంకా పిల్లలు కూడా తాగొచ్చు దీంట్లో. ఇందులో పిల్లలు తాగకూడదు అనేది ఏమీ లేదు, హ్యాపీగా అందరూ తాగొచ్చు.
చాలా చక్కగా చెప్పారు. మందార టీ అనగానే ఆరోగ్య లాభాలు కలిగిస్తుంది. సో మందార సమూలం కూడా మనకి బ్యూటీ కోసం, హెల్త్ కోసం బాగా పనిచేస్తుందని తెలుసు. సో మందార ఆకులతోని కండిషనర్గా ఎప్పటి నుంచో కండిషనర్గా వాడడం అయితే అది ప్రాచీన కాలం నుంచి ఉంది. సో ఈ మందార టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చాలా చక్కగా చెప్పారు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా తక్కువే, అసలు హనీ లేకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు.
యా.
సో ఆరోగ్య లాభాలు కలగాలనుకున్న వారు నార్మల్ టీలు మానేసి ఇలాంటి హర్బల్ టీలు తీసుకొని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. సో ప్రతి ఇంట్లో కూడా ఒక మందార మొక్క ఉంటే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.